ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగుగాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారము కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పితరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటవ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, చిత్త అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు, ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చారణ జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఆ ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగడానికి, అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి, ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి, బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు, అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబనీల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబనీల్స్, ఎడిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు ఆ సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహువుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతున్న తర్వాత రోజుల్లో, అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి, తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిథున రాశి. mithuna రాశి వారికి ఈ నెల సెప్టెంబరు పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా గోచార కాలచక్రంలో గ్రహస్థితుల్ని కనుక పరిశీలించినట్లయితే మనకి మూడులో మూడో స్థానంలో ఉన్నటువంటి శుక్రకేతువులు కొంత అనుకూలతలు, అట్లాగే దశమంలో ఉన్నటువంటి శని కొంతవరకు అనుకూలత, నవమంలో ఉన్నటువంటి రాహు వలన కొంత ప్రతికూలతలు, అట్లాగే జన్మ రాశిలో ఉన్నటువంటి గురుడు కొంత అనారోగ్య సూచనలు కలుగజేస్తాడు. ముఖ్యంగా సూర్య సంక్రమణం వలన రవి నాలుగో స్థానంలో ఉండటం వలన విద్యార్థులు కొంత చెడు ప్రవర్తన వైపు దారి మళ్లిస్తారు. విద్యార్థులు చదువుకునేటటువంటి విద్యార్థులకి కొంత విద్యలో విఘ్నాలు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా వాహనానికి సంబంధించినటువంటి అప్పులుంటే అవి నెత్తి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి. అనుకున్నటువంటి సంప్రదింపులు కొంత ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరగకపోవడం వలన కొంత ఆత్మ నిగ్రహ శక్తి మీలో తగ్గిపోతుంది. సెల్ఫ్ ఎనర్జీ అనేటటువంటిది కొంత దుబారా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. కాబట్టి ముఖ్యంగా వీరి యొక్క జన్మరాశ్యాధిపతి అయినటువంటి బుధుడు సొంత క్షేత్రంలో చతుర్థంలో ఉండటం వలన, రవితో కలిసి ఉండటం వలన కొంత రవి ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాలు బుధుడిచ్చేటటువంటి అనుకూల ఫలితాలు మిక్సింగ్ అయ్యి మరి ఈ బుధగ్రహం అనేటటువంటిది నాలుగులో సొంత క్షేత్రంలో మిత్రక్షేత్రం తన యొక్క ఆ ఉచ్చస్థితిలో ఉండి ఆ ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగు చేస్తుంది విద్యార్థులకి. వీరు గనక సరైనటువంటి సంకల్పాన్ని గనక బుద్ధిలో మనసు ద్వారా ప్రేరేపణ చేసుకొని ఇదే సరైన సమయంగా భావిస్తే అక్టోబర్ పదవ తేదీ వరకు కూడా మీకు అనుకూలమైన సమయంగా బుధగ్రహం ఇస్తోంది. ముఖ్యంగా ఏదైనా మీరు గనక అవతల వ్యక్తులకి కుటుంబంలో బంధుమిత్రాదులకు కానివ్వండి, తండ్రి తండ్రి తరపు ఎవరికైనా గనక సహాయ సహకారాలు చేసి, లేకపోతే బాండింగ్ రాసుకొని ఫలానా సమయంలో మీకు డబ్బులు ఇవ్వాలి అనుకున్నప్పుడు అవి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా గృహ నిర్మాణము, భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంత మీకు ఈ బుధగ్రహం అనేటటువంటిది అనుకూలతలు కలుగజేస్తుంది. ఎందుకంటే మీ యొక్క బుద్ధి చేతనాతత్వం అనేటటువంటిది డెవలప్ అవుతుంది ఈ సమయంలో. ఆ ఎన్నో అవసరమైనటువంటి ఆలోచనలు చక్కగా ఆ కాస్మిక్ రేస్ ద్వారా బుధగ్రహం మీకు పరిపాలిస్తుంది. కాబట్టి చక్కటి ఆ యొక్క కిరణాల ద్వారా మీరు అనుకున్నదే అనుకున్న తర్వాయి అన్నట్టుగా ఈ గృహ భూ సంబంధిత వాహన విషయాలలో కొన్ని ఆటంకాలు ఎదురైన రవి వలన, అంటే తండ్రి ఒప్పుకోకపోవటం వలన, తండ్రికి ఇష్టం లేకపోవడం వలన, లేకపోతే తండ్రి యొక్క సహాయ సహకారాలు లేకపోవడం, బంధువుల వల్ల నరఘోషల వలన కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా సాధించుకునే తత్వము ఏదో ఒక బుద్ధిని ప్రకంప ప్రకం ప్రకంపనంగా మీరు గనక ఎలాబరేట్ చేసుకోగలిగే అవకాశం కలుగుతుంది. కాబట్టి కొంత విద్యార్థులకి బుధగ్రహం అనుకూలించి సరైనటువంటి విద్యా జ్ఞానాన్ని కలుగజేస్తోంది. ముఖ్యంగా వీరికి ఐదో స్థానంలో మిథున రాశి వారికి కుజగ్రహం మార్పు నలభై ఐదు రోజులు యాభై రోజులు కొంత ఇబ్బంది, సంతానపరమైనటువంటి ఇబ్బందుల్ని, అట్లాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంత విభేదకరమైనటువంటి శత్రుత్వపరమైనటువంటి సమస్యల్ని కూడా మిథున రాశి వారికి కలుగజేస్తోంది.
అట్లాగే ఎవరై మిథున రాశి వారికి ఫ్రెండ్స్ అంటే ఎవరైతే మిత్రులు ఉంటారో వారి యొక్క అనుకూలతగా వీరు ప్రవర్తించి వారితో చేసేటటువంటి సహగమనం వలన కొన్ని ఇబ్బందులు మీకు కలిగే అవకాశం ఉంటుంది. మీకున్నటువంటి శక్తి కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి తెలియకుండానే మీరు అనుకున్న జరక్క వారి మీద కోపోగ్రస్తులై వారితో విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానపరమైనటువంటి సమస్యలు మిథున రాశి వారికి కలుగుతాయి. అంటే ఎవరైతే గర్భంతో ఉన్నారో వారు కొంత ఈ కుజగ్రహ దోష నివారణార్థమై కుజగ్రహానికి కాస్త జపం చేయించుకోండి మిథున రాశి వారు. అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని నిత్యము లేదా సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని ఎరుపు అక్షతలతో చక్కగా పూజ చేయండి. భార్యాభర్తలు అనుకూలంగా ఉండటానికి సాధ్యమైనంత వరకు మీరు ప్రయత్నం చేయండి. ఆకస్మికంగా మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి, కోర్టు నుంచి కొన్ని సమన్లు రావడానికి, అంటే ఎవరికైతే మీరు అప్పులు ఇచ్చారో, ఎవరైతే మీకు అప్పులు ఇచ్చారో వారి నుంచి మీకు కొన్ని ఆ థ్రెట్స్ కూడా వచ్చే అవకాశము ఈ మిథున రాశి వారికి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అట్లాగే రవి నాలుగో స్థానంలో ఉండటం వలన విద్యార్థులు కానీ తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయండి. మూడో స్థానంలో ఉన్నటువంటి శుక్రకేతువులు అనేటటువంటి వారు మీరు అనుకున్నటువంటి సంకల్పానికి విఘాతాన్ని కలుగజేస్తారు. ప్రేమికుల యొక్క అంటే ఎవరైతే ప్రేమించుకొని లేకపోతే ఇష్టపడి వివాహం చేసుకోవాలని సంకల్పిస్తారో వారి యొక్క ఆ యొక్క అనుకూలతలు కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది. వాళ్ళ మధ్య ఆ మానసికంగా ప్రేమ అనేటటువంటి విషయంలో అంటే వీరికి ఉన్న భావన తొలగిపోయి ఆధ్యాత్మిక చింతన వైపుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సంకల్పాలు జరగకపోయేసరికి ఒకరి మీద ఒకరికి కొంత అనుకూలత ఉన్నప్పటికీ కూడా కొంత ఎడబాటు కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మూడవ స్థానంలో కేతు ఉండటం, శుక్రుడు ఉండటం అనుకూలమైనప్పటికీ కూడా కొంత అవసరం లేనటువంటి ఆ దుర్వ్యసనాలు వీరు ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, లేకపోతే కొన్ని అవసరం లే అవసరం లేని చోట్లకి వెళ్ళటం వలన అవి అలవాటు పడే అవకాశం కూడా కలుగుతుంది. ప్రయాణాల యందు అంటే దగ్గర ప్రయాణాల యందు కొంత ఎక్కువగా మీకు అలసట కలుగుతుంది, ప్రయాణాలు చేయాలని ఆతృత కలుగుతుంది, ఆహ్లాదాన్ని అనుభవిస్తాం అనుకుంటారు. కానీ అక్కడ కూడా ఆ ప్రయాణాల్లో మీకు జాప్యం కలగటం, ఆటంకాలు, ఇబ్బందులు కలగటం, దానివల్ల కొంత అవసరం లేనటువంటి అను ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా భార్యాభర్తల యొక్క ప్రేమానురాగ విషయాలలో వృద్ధి అనేది జరుగుతున్నప్పటికీ కూడా లోపల ఏదో తెలియనటువంటి ఒక శంఖ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ధనపరంగా ఆర్థిక సహాయ సహకారాలు మీకు అందుతాయనుకునే సందర్భంలో ఏదో ఒక ఆటంకము కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి ఆ గురుని వలన అనారోగ్య, వ్యాపార ప్రతిబంధకాలు, ఉద్యోగంలో కొంత మార్పులు చేర్పులు జరుగుతాయి. దశమంలో ఉన్నటువంటి శని, వక్రించినటువంటి శని, అట్లాగే నవమంలో ఉన్నటువంటి రాహు వలన దీర్ఘకాలిక ప్రయాణాలు, అట్లాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు, అన్నదమ్ముల మధ్య కొంత విభేదాలు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ యొక్క దసరా ఉత్సవాలలో అమ్మవారి ఆరాధన కనుక మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఇందాక చెప్పినటువంటి అంటే కొంతమంది షేర్స్ కానీ సెన్సెక్స్ కానీ భార్యాభర్తల వలన ఎవరికైనా లాభాలు కలగడానికి కానివ్వండి, లేకపోతే ఆ ప్రేమపూరితమైనటువంటి సంకల్పాన్ని ఎవరికైనా బహిర్గతం చేయాలన్నా, లేకపోతే వివాహానికి సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, ఈ ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు అనుకూలమైన పరిస్థితులు కలగటానికి దుర్గాదేవి ఉపాసన, దుర్గాదేవి హోమాలు, చండీ హోమాలు ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. లేదా దుర్గాదేవి యొక్క ప్రదక్షిణాలు ప్రతినిత్యము కూడా ఈ పది రోజులు కనుక మీరు చేసినట్లయితే దేవాలయాల్లో చక్కటి ఆనంద ఉత్సాహ ఉల్లాసమైనటువంటి విషయాలు మీకు చక్కగా గృహంలో ప్రాప్తిస్తాయి. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల యందు ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి ఆ శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఆ ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివార ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా ఆ మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.